ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. మానవ సిద్ధాంతం ఏడవ భాగాన్ని మనం చూద్దాం. ఈ ఏడవ భాగంలో మానవ సిద్ధాంతం మరియు పాపం గురించి మనం చూద్దాం. పాపం మానవ స్వభావాన్ని వక్రీకరిస్తుంది మరియు దేవునితో సహవాసాన్ని భంగపరుస్తుంది. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం గమనించవచ్చు. ఆదాము తిరుగుబాటు కారణంగా మానవులందరూ నైతికంగా జవాబుదారులే. రోమాపత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనం. పూర్తి దుర్మార్గం మానవ జీవితంలోని ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తుంది. రోమాపత్రిక మూడు అధ్యాయము పద పది నుంచి పన్నెండు వచనాలు మనం గమనించవచ్చు. పాపం క్రీస్తు విమోచన మరియు నిరంతర పవిత్రీకరణ అవసరాన్ని నొక్కి చెబుతుంది. మొదటి యోహాను మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని గమనించవచ్చు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.